నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే నినాదం మతపరమైంది కాదు. ఇది నేను చెప్పిన మాట కాదు, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ స్పష్టం చేశారు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, రాముడు అంటే హిందూ ధర్మానికి సంబంధించిన వ్యక్తే కాదు, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి కొడుకుగా ఎలా ఉండాలి, ఒక రాజుగా ఎలా ఉండాలి, భర్తగా ఎలా ఉండాలి, తండ్రిగా ఎలా ఉండాలి, సోదరుడిగా ఎలా ఉండాలి. రామాయణం అనేది జీవన శైలిని ప్రతిబింబిస్తుంది. రాముడు ఆదర్శవంతుడు, ఆ ఆదర్శమే ఆయన్ని దేవుణ్ణి చేసింది. రాముణ్ణి జై శ్రీరామ్ అనే ఒక పదాన్ని ఒక మతానికే ఒక ధర్మానికే మాత్రమే ఆపాదించకండి, ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోండి అని. అదే విషయాన్ని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా చాలా గట్టిగా స్పష్టం చేశారట. జై శ్రీరామ్ అనేది విశ్వాసానికి చిహ్నమని అభివర్ణించారు. సంభాల్లో ముస్లింలు అధికంగా ఉన్న ప్రాంతాల గుండా హిందూ ఊరేగింపులను అనుమతించడం వల్లే హింస జరిగిందన్న ప్రతిపక్షాల వాదనను సీఎం తోసిపుచ్చారు. సంభాల్ హింసపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా సీఎం యోగి ప్రసంగించారు. హిందువులు అధికంగా నివసించే ప్రాంతం గుండా ముస్లిం ఊరేగింపులను అనుమతించినప్పుడు ముస్లింలు అధికంగా ఉండే ప్రాంతం గుండా హిందూ ఊరేగింపును ఎందుకు అనుమతించకూడదు అని ప్రశ్నించారు. సూపర్, అంతే కదా. హిందువులు చాలా మంది ఉన్న చోట వీళ్ళు జులూస్ తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినప్పుడు ముస్లిమ్స్ జనాభా అధికంగా ఉన్న చోట ఒక రాముడి ఊరేగింపో ఒక అమ్మవారి ఊరేగింపో ఎందుకు చేయకూడదు? అసెంబ్లీలో సంభాల్లో జరగడానికి కారణం ముస్లింలు బాగా ఉన్న ఏరియాలలో హిందూ ఊరేగింపు జరిగింది కాబట్టి. అంటే హిందువులు ఉన్న చోట మాత్రమే ఊరేగింపు చేసుకోవాలా? ఇదెక్కడి న్యాయం? అసలు ఆ ప్రతిపక్షాలకు తలకాయ ఉందా లేదా అని ఆలోచించాలి ఇక్కడ. ఇక రాముడు, కృష్ణుడు, బుద్ధుడు విలువలు సాంప్రదాయాలపై దేశ భవిష్యత్తు రూపొందబడిందని, బాబర్ ఔరంగజేబ్ విలువలపై కాదని తేల్చి చెప్పింది. ఈ బాబర్ ఔరంగజేబ్ వల్లే కదా ఆలయాలన్నీ రోజు ఏమంటారు నమాజ్ చేసే ప్రార్థనా మందిరాలుగా మారిపోయినాయి. అసలు చరిత్రను కాలరాసిందే వీళ్ళు కదా. వీళ్ళని ఆదర్శంగా కాదు, అసలు కాంగ్రెస్ దుష్ట పాలన వల్ల వీళ్ళ గురించి గొప్పగా పుస్తకాల్లో రాసి పిల్లగాళ్లకు అసలు వాస్తవాలను తెలియనీయకుండా చేసింది. నా చిన్నప్పుడు బుక్లో ఉండేది అక్బర్ బాబర్ కథలు, ఔరంగజేబ్ కథలని, టిప్పు సుల్తాన్ కథలని. కానీ ఏ రోజు ఏమో నాకు తెలిసి శివాజీ మహారాజ్ కథలు పెద్దగా లేవు. నిజంగా అలానే పిల్లలకు సనాతన ధర్మాన్ని తెలియనీయకుండా ఉండేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పుస్తకాల స్థాయి నుంచే కుటిల ప్రయత్నం చేసింది. అది ఒప్పుకోవాల్సిన వాస్తవం. ఇక రాముడితో అనేక లక్షలాది మంది జీవితాలు ముడిపడి ఉన్నాయని, ప్రజలు ఒకరినొకరు పలకరించుకున్నా రామ్ రామ్ అని పలకరించుకుంటారని పేర్కొన్నారు. ఆయన పేరు ఎన్నిసార్లు తలుచుకుంటే అంత పుణ్యం. ఆయన నడవడిక మనం నేర్చుకుంటే నిజంగా మనం ఒక ఆదర్శవంతులం అవుతాం.
చివరికి అంత్యక్రియల సమయంలో రాముని తలుచుకుంటారని, రాముడు లేకుండా జీవితంలో ఏదీ ముందుకు వెళ్ళదన్నారు. అందుకే జై శ్రీరామ్ అనేది మతపరమైన నినాదం కాదని అసలు ఎలా పరిగణిస్తారని సూటిగా ప్రశ్నించారు. బహ్రైచ్లో పరిస్థితిని ప్రస్తావిస్తూ సాంప్రదాయ ఊరేగింపు సజావుగా నిర్వహించడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసినట్లు యోగి హైలైట్ చేశారు. అయితే ఈ కార్యక్రమంలో రెచ్చగొట్టే నినాదాలు చేశారని అన్నారు. జై శ్రీరామ్ నినాదం రెచ్చగొట్టేది కాదు, ఇది మన విశ్వాసం మరియు విశ్వాసాన్ని సూచించే నినాదం అన్నారు. రేపు అల్లాహో అక్బర్ నినాదం నాకు నచ్చదని నేను చెప్తే మీరు నాతో అంగీకరిస్తారా అని యోగి సూటిగా ప్రశ్నించారు. ఎవరైనా అల్లాహో అక్బర్ అన్నారనుకో, మీరు అట్లా అనకండి, మాకు నచ్చట్లేదు, అల్లాహో అక్బర్ అని ఎలా అంటారు అంటే ఊరుకుంటారా? అమ్మో ఎంత రచ్చరచ్చ చేస్తారు. కానీ వీళ్ళు జై శ్రీరామ్ అంటే మాకు నచ్చట్లేదంటే ఊరుకోవాలి. భారత్ మాతాకి జై అంటే అసలు భరతమాత ఎవరు, ఆమె పేరేదో చెప్తారు, ఆమె మా మాత అంటే అవునా అని తలూపాలి. ఎర్ర వీళ్ళు పిచ్చాసుపత్రి నుంచి పారిపోయొచ్చు మరి ఇలాంటివి చెప్తారేమో అనిపిస్తోంది. ఏదేమైనా భారత్ మాతాకి జై అనడానికి, జై శ్రీరామ్ అని పలకడానికి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ సగర్వంగా ఉంటారు. అవునంటారా కాదంటారా? ఇక భారతదేశంలో పుట్టని కొంత సూడో సెక్యులర్లు, ఇక వాళ్ళ గురించి ఏం మాట్లాడాలో నాకు తెలియదు. అలాంటి జాతికి మాత్రమే భరతమాతను గౌరవించడం, రాముణ్ణి కొనియాడటం నచ్చదు. ఏదేమైనా మళ్ళీ ఒక్కసారి గట్టిగా భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. మీరు కూడా కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ కి సపోర్ట్ అందించండి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో పాటు కొంత ముందుకు వెళ్ళాలి అంటే ఆర్థిక సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరు చేసే ఏ చిన్న సహాయం అయినా సరే అది మాకు చాలా చాలా పెద్ద సహాయంగా అనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ కాలనీలో కానీ మీ దగ్గర కానీ ఏదైనా సమస్యలు ఉంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా R voice ఒక వారధిగా నిలుస్తుంది. దానికోసం కూడా 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.